ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు దేవుని యొక్క వాక్య ధ్యానము కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి దేవుని యొక్క లేఖనాన్ని మనం ధ్యానం చేయడానికి ఈరోజు కూడి వచ్చి ఉంటున్నాం. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, దేవుని యొక్క వాక్యము ఎంత జీవము గలది, ఎంత శక్తి కలిగినది అనే వాక్యాన్ని మనం ధ్యానం చేసుకోవడానికి యోహాను సువార్త ఐదు ఇరవై తొమ్మిది చూద్దాం. యోహాను సువార్త ఐదు ఇరవై తొమ్మిదిలో ఇలాగూ వ్రాయబడి ఉంది: మేలు చేసిన వారు జీవ పునరుత్థానమునకును, కీడు చేసిన వారు తీర్పు పునరుత్థానమునకును బయటికి వచ్చెదరు. ఈ వాక్యాన్ని మనం అర్థం చేసుకున్నప్పుడు ఎవరు ఈ పునరుత్థానమునకు అర్హులు? ఇక్కడ పునరుత్థానము అనేది అనగా మరణము పొందిన తర్వాత నరులందరూ ఒక దినమున బయటికి రావాల్సిందే. కాబట్టి ఆ బయటికి వచ్చినప్పుడు వారు రెండు విధాలుగా, రెండు రకములుగా ప్రజలు ఉన్నారు. ఒకరు జీవ పునరుత్థానమునకు చెందినవారు, మరి ఒకరు కీడు చేసిన వారు తీర్పు పునరుత్థానముకు చెందినవారు. ఈ విషయం మనకు చాలా భయభ్రాంతులుగా చేస్తూ ఉన్నది. అనగా మరణమైపోతే ఇక ఈ లోకంలో తిప్పలు తగ్గిపోయా, అసలైన తిప్పలు అక్కడ స్టార్ట్ అవుతూ ఉన్నాయని అర్థం చేసుకోవాలి. ఆత్మ అనేది కలకాలము జీవించాల్సిందే. అది జీవమా మరణమా, అది ఆ యొక్క వేదనలోన లేక సంతోషము కలిగిన జీవములోన అనే ప్రశ్నకే సమాధానం మనం తెలుసుకోవాల్సిన వారంగా ఉన్నాం. ఇరవై తొమ్మిదవ వచనము ఇలాగ మాట్లాడుతూ ఉన్నాడు. ఇరవై ఎనిమిదిలో ప్రభు అన్నాడు, దీనికి ఆశ్చర్యపడకుడి, ఒక కాలం వచ్చుచున్నది, ఆ కాలమున సమాధులలో ఉన్నవారందరూ ఆయన శబ్దము వింటారు. ఒక కాలము అనగా ఆ కాలము ప్రభు ఆల్రెడీ నిర్ణయించి ఉంటున్నాడు. ఆ కాలమున ఈ భూమి పుట్టినప్పటి నుంచి ఎంతమంది అయితే జన్మించి ఉంటున్నారో, ఎంతమంది అయితే మరణించి ఉంటున్నారో వారందరూ కూడా భూమిలో ఉన్నప్పటికీ వారు దేవుని స్వరము విని, ఆ శబ్దము విని మేలు చేసిన వారు జీవ పునరుత్థానమునకు, కీడు చేసిన వారు తీర్పు పున పునరుత్థానమునకు బయటకు వచ్చెదరు. పునరుత్థానము అంటే ఏంటి అనగా మరణమైన తర్వాత, మరణము చెందిన తర్వాత వీరు బయటికి వచ్చుట, బయటికి వచ్చుట అనగా ఒకరు ఈ ఆదామవ్వల దగ్గర నుంచి మనం చూస్తే వారు జీవించిన కాలము ఇప్పుడు లెక్క పెడితే కొన్ని వేల సంవత్సరాలు. అలాగే మన పితరుడైన అబ్రహాము కూడా కొన్ని వేల సంవత్సరాలు. అలాగే మన తల్లిదండ్రులు కొన్ని వందల సంవత్సరాలు. నిన్న మొన్న చనిపోయిన వారు కూడా ఉంటారు. అనగా ప్రతి వారు కూడా మన్నైనది తిరిగి భూమికి చేరవలసినదే. కానీ ఆత్మ దాన్ని దయచేసిన దేవుని వద్దకు చేరాలి. అందువల్ల మనిషికి మట్టి పాలవడ అవుట అనేది ఇది దేవుడు మనకు విధించిన ఒక క్రియ. ఇక్కడ ఈ జీవన విధానము ఈ లోకములో చాలించిన తర్వాత ప్రభు మనకు ఆ దశను ఆ దశకు సిద్ధపడి ఉండుమని ముందుగానే ఈ లోకములో ఉండగానే వినిపించి సిద్ధపడునట్టుగా మనల్ని వాక్యము ఆయన మాటలు వినిపించి అవకాశం ఇచ్చి ఉంటున్నారు, సమయం ఇచ్చి ఉంటున్నారు. ఈ సమయమును ఉపయోగించుకొని ఎవరైతే వారు వారి యొక్క ఆత్మను రక్షణలోకి తెచ్చుటకు ప్రభువుకు అంకితం చేస్తారో, వారి పాపములు ఒప్పుకొని విడిచిపెడతారో, వారి జీవితం ఏం కలుగుతుంది? మేలు చేసిన వారు జీవ పునరుత్థానమునకు వెళతారు అని వ్రాయబడి ఉన్నది. ఇక్కడ దేవుని యొక్క వాక్యాన్ని మనము చూసినప్పుడు చాలా విచిత్రమైన మాటలు, చాలా విచిత్రమైన మాటలు, మనము తప్పించుకోలేని విషయాలు. ఇది అందరికీ dictum. They may be doctors, they may be engineers, they may be prime ministers, presidents, I A S officers, ఎవరైనా సరే ఎవరైనా సరే వారి వారి వరసలు వారి వారి వరసలు వారేం చేయాలి? తిరిగి ఆయన శబ్దం విని పునరుత్థానములోకి వెళ్ళిపోవాల్సిందే. జీవమా తీర్పా ఏది అనేది మనము తేల్చుకోవాల్సిన వారమై ఉన్నాం. ఇక్కడ and shall come forth they that have done good unto the resurrection of life, and they that have done evil unto the resurrection of damnation.
ఈ కండమ్నేషన్లోకి, ఈ యొక్క భయంకరమైన తీర్పులోకి ఆ ప్రభు మనల్ని నిలబెట్టకుండా ఉండాలి అనంటే, మనము తీర్పులోకి వెళ్లకుండా ఉండాలి అనంటే, మరణములో నుండి తప్పించబడాలి అనంటే, ప్రభు యోహాను సువార్త పదకొండు ఇరవై ఐదులో ఖచ్చితంగా ఇలాగా చెప్పారు. ఏమని చెప్పి ఉన్నారు? యేసు పునరుత్థానమును జీవమును నేనే, పునరుత్థానము జీవము నేనే. నా ప్రియమైన వాళ్ళారా, పునరుత్థానము జీవము నేనే అనగా పునరుత్థానములో ఒకరు దేవుని యొక్క శబ్దం విని తిరిగి లేచినప్పుడు మేలు చేసిన వాడైతే జీవ పునరుత్థానానికి, కీడు చేసిన వాడైతే ఆ తీర్పు పునరుత్థానానికి వెళ్ళాలి కదా. అయితే జీవము కలిగిన దేవుని మనము విశ్వసించినట్టయితే ఆ జీవము మనకు దొరుకుతుంది. అందుకే జీవమును నేనే, పునరుత్థానము నేనే అంటున్నాడు. పునరుత్థానము నేనే, జీవము నేనే. నాయందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును. అనగా ఈ మట్టి శరీరం మాత్రం మన్నైపోతుంది, కానీ లోపల అంతరంగంలో ఉన్న ఈ ఆత్మ జీవము కలిగి జీవిస్తూ ఉంది, జీవించుచూ ఉండబోతూ ఉంది. ఫర్ ఎవర్ దేవునితో కలిసి వారు జీవించబోతూ ఉన్నారు. దానికి ఆయుష్ వంద, రెండు వేలు, మూడు వేలు అని లెక్క ఉండదు. For ever it will live. ఈ ఆత్మకు దేవుడు అట్టి ఆధిక్యత ఇవ్వబోతున్నాడు. అనగా ఫర్ ఎవర్, అనగా నిత్యము, నిత్యము. అందుకనే నా మాట విని నన్ను పంపిన వాని అందు విశ్వాసముంచువాడు నిత్య జీవము గలవాడు. నా మాట అంటే యేసుక్రీస్తు ప్రభు మాట విని నన్ను పంపిన వాని అందు, అనగా తండ్రి అయిన దేవుని అందు విశ్వాసముంచినవాడు నిత్య జీవము గలవాడు. ఆ నిత్యము అనేది ఫర్ ఎవర్. జీవము అనేది చావు ఉండదు ఆత్మకు, కానీ బ్రతికి ఉంటాడు నిత్యము అని అర్థం. యోహాను సువార్త ఐదు ఇరవై ఆరు. కాబట్టి జీవము నేనే, పునరుత్థానమును నేనే, నా యందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును. ఎంత బాగుందండి. జీసస్ సెడ్ అన్టు హెర్, అనగా మార్తతో చెప్తున్నాడు, I am the resurrection. లాజరు చనిపోయినప్పుడు ఏడుస్తూ ఉన్నప్పుడు చెప్తున్నాడు, I am the resurrection and the life, he that believeth in me, though he were dead, yet shall he live. Hallelujah.
వాడు చనిపోయినా కూడా తిరిగి బ్రతుకును. బ్రతికి నాయందు విశ్వాసముంచు ప్రతివాడు ఎన్నటికీ చనిపోడు. అనగా బ్రతికి నాయందు విశ్వాసముంచువాడు అనగా యేసుక్రీస్తు ప్రభు నామములో మన పాపములు ఒప్పుకొని పశ్చాత్తాపడి ఆయనను విశ్వసించుట ద్వారా మన హృదయంలోకి చేర్చుకున్నప్పుడు మన ఆత్మ తిరిగి బ్రతుకుతూ ఉంది. ఆ బ్రతికిన తర్వాత ఇక చావు ఉండదు. ఈ ఆత్మకు మరి ఎక్కడ కూడా చావు ఉండదు. మట్టి అయిన దేహం మాత్రం మట్టి అయిపోతుంది. ఈ ఆత్మ మాత్రము ఎన్నటెన్నటికీ ఇక చావు ఉండదు. బ్రతికి నాయందు విశ్వాసముంచువాడు ఎన్నటికీ చనిపోడు. ఈ మాట నమ్ముచున్నావా? మార్తను ప్రశ్నిస్తూ ఉన్నాడు ప్రభు. ఈ మాట నమ్ముచున్నావా అని ఆమెను అడిగాను. ఇదే ప్రశ్న నిన్ను కూడా అడుగుతున్నాడు. ఈ మాట నమ్ముతూ ఉన్నావా? పునరుత్థానముందా అని నువ్వు గ్రహించేవా? పునరుత్థానము నేనే అన్నాడు ప్రభు. జీవము నేనే అన్నాడు. పునరుత్థానము జీవము అయ్యున్న ఆ ప్రభు నామం నందు విశ్వాసముంచేవా? అలాగైతే నీకు నిత్య జీవము దొరుకుతుంది. విశ్వాసం అనగా పాపములు ఒప్పుకోవాలి, పశ్చాత్తాపడాలి, యేసు రక్తము చేత కడగబడాలి, అది ఆ క్రియ అయిపోవాలి. అప్పుడే విశ్వాసము సంపూర్తి అవుతుంది. విశ్వాసము ద్వారా ఆ ప్రభుని అంగీకరించుట, నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షించబడును అనే మాట సంపూర్తిగా నెరవేరినప్పుడు నీవు సంపూర్ణంగా రక్షించబడిన వాడుగా మారిపోతావు. అందువలన whosoever liveth and believeth in me shall never die. Believest thou this? నీవు ఇది నమ్ముతున్నావా అని ప్రభువును ప్రభు మార్తతో ప్రశ్నించుచూ ఉన్నాడు. హల్లెలూయా. కుమారుని చూచి ఆయన యందు విశ్వాసముంచు ప్రతివాడు నిత్య జీవము పొందుటయే నా తండ్రి చిత్తము. కుమారుని చూచి, ఎవరు ఆ కుమారుడు? ఎవరు కుమారుడు? నేనే మార్గము సత్యము అయ్యున్నా ఆ ప్రభు, పునరుత్థానము జీవము అయ్యున్న ప్రభు ఆయనే అందు ఆ కుమారుని చూచి ఆయనందు విశ్వాసముంచు ప్రతివాడు నిత్య జీవము పొందుట అనునదే తండ్రి యొక్క చిత్తము. అంత్యదినమున నేను వానిని లేపుదును. దేని కొరకు? జీవ పునరుత్థానము కొరకు.
ఆయనతో ఫరెవర్ జీవించుటకు, ఆయనతో ఫరెవర్ సంతోషించుటకు. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగునుగాక. ఇంత గొప్ప సత్యము నీవు నిర్లక్ష్యం చేసిన ఎడల ఎలా తప్పించుకుంటావు? ఇది అర్థం చేసుకోవాలి. అర్థం కాకపోతే అర్థమయ్యేటట్టు అర్థమయ్యే వారి దగ్గరికి వెళ్ళి చెప్పించుకొని అర్థం చేసుకోవాలి. లెక్కలు కంప్లీట్గా సున్నా మార్కులు వస్తున్నాయి, ఒకటి రెండు మూడు మార్కులు వస్తున్నాయి. అయితే కుమారుని వదిలిపెడతావా, కుమార్తెను వదిలిపెడతావా చదివించకుండా? ఒక ట్యూషన్ మాస్టర్ దగ్గరికి వెళ్ళి బతులాడి, నా కుమార్తెకి నా కుమారుడికి లెక్కలు చెప్పించండి, ఏమి మార్కులు రావట్లేదు, పాస్ అయ్యే ఏర్పాటు చేయండి అయ్యా, ఫీజు కట్టుకుంటానని బతులాడుకుంటామా లేదా? ఆ మాస్టర్ గారు దయదలిచి తనకున్న జ్ఞానము అనుభవము కలిగిన ఆ లెక్కల అంతా కూడా చెప్పి టెన్త్ క్లాసు ఫస్ట్ క్లాసులో పాస్ చేయిస్తారు. చక్కగా లెక్కలన్నీ రాసి పరీక్షలో చక్కని మార్కులు నైంటీ మార్క్స్ సంపాదించుకుంటాడు. ఎలాగా ప్రయత్నము, ఎలాగా తల్లిదండ్రుల బాధ్యత, ఇక్కడ పెద్దవారి బాధ్యత, తల్లిదండ్రుల బాధ్యత, దైవ సేవకుల బాధ్యత, దేవుని యొక్క బిడ్డల బాధ్యత. ఆత్మలు రక్షించబడాలంటే వారికి అర్థమయ్యేలాగా మనం చెప్పాలి. యేసు క్రీస్తు ప్రభు మన కొరకు సిద్ధంగా ఉన్నాడు. అయితే అది అందుకొని తినాలి కదా, ఎవరైనా చెప్పాలి కదా. వారు చెప్పినా వినకపోయినా, చెప్పినా విస్మరించినా, నిర్లక్ష్యం చేసిన జవాబుదారులు వారే. ఆలోచన చేద్దాం. ఆయన మాటను తూలనాడినప్పుడు జవాబుదారులు వారే అవుతారు. నీ వంతు బాధ్యత, నా వంతు బాధ్యత చెప్పడమే. ఈ యొక్క దినమందు నీ బాధ్యత నెరవేర్చుచూ ఉన్నావా? కుమారుని యందు విశ్వాసముంచుచూ ఉన్నావా? యేసుక్రీస్తు నామమునందు విశ్వాసముంచి ఉన్నావా? ఆయన నామున పాపములు ఒప్పుకొని విడిచిపెట్టేవా? ప్రభు యొక్క ప్రశస్తమైన ప్రశస్తమైన రక్తము ద్వారా కడగబడ్డావా? యోహాను పత్రిక మొదటి అధ్యాయం ఐదో వచనము తొమ్మిదో వచనములు చూస్తే, మనం పాపం లేని వారమని ఒప్పుకుంటే సరే, లేని ఎడల అబద్ధికులము. అబద్ధికులుగా దేవునికి కూడా చేస్తాం. ఎందుకంటే దేవుడు నువ్వు పాపి అని చెప్తున్నాడు, నువ్వు నేను పాపిని కాదు అని అంటున్నావు. అలాంటప్పుడు దేవుడు అబద్ధము అబద్ధి కూడా. ఆలోచన చేద్దాం. పాపములు ఒప్పుకొని విడిచిపెట్టేవాడైతే కడగబడతాడు. యేసు రక్తము కడుగుతుంది.
పాపములు ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరం పొందుతాడు. ఇది నీకు చాలా అవసరం. ఎందుకనగా చూడండి, భయంకరమైన వరదలు, భయంకరమైన ముప్పు, భయంకరమైన ప్రమాదంలో ప్రజలు ఉన్నారు. కళ్ళారా చూస్తున్నాం. ఎవరి ప్రాణాలకి ఎప్పుడు ముప్పు ఉందో తెలీదు. ఈ భౌతిక దేహం మాత్రమే వెడలైపోతుంది, నష్టం అవ్వబోతుంది అనుకుంటున్నారా? కాదు, ఆత్మ. ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో నీ పాపములు ఒప్పుకోకపోతే, నువ్వు ఆయన విశ్వసించకపోతే, ఆయన అంగీకరించకపోతే భయంకరమైన తీర్పు, భయంకరమైన ఆ ఆరని అగ్ని. అగ్ని ఆరదు, పురుగు చావదు, తరగదు గంధకాలు. అట్టి భయంకరమైన స్థితి నుంచి నువ్వు తప్పించబడాలని ప్రభు ఆయా రీతులా ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. అనేక మందిని మీ వద్దకు పంపిస్తూ ఉన్నాడు. అనేక వాక్యాలు మీ వద్దకు వస్తూ ఉన్నాయి, పాటల ద్వారా, మాటల ద్వారా, దేవుని వాక్య ద్వారా. ఆ ప్రభు మిమ్మల్ని దర్శిస్తూ ఉన్నాడు, మిమ్మల్ని తప్పించాలని. ఎరిగేవా? గ్రహించేవా? కాల తన్నుతున్నావా? భద్రమసుమి. వీధులలో బోధించు వారిని వినకపోతిని. వీధులలో బోధించు వారిని వినకపోతిని. భయంకరమైన ఆ యొక్క తీర్పు, ఆ తీర్పు ముందు ఇవన్నీ గుర్తొస్తున్నాయి. అయ్యో, భయంకరమైన తీర్పు. ఆలోచించి తీర్మానం తీసుకో. నీ ఆత్మను సంరక్షించుకోవాలి, కాపాడుకోవాలి, భద్రపరచుకోవాలి. అది నీ బాధ్యత. ప్రభు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. అర్థం చేసుకోవాలని ప్రభు వాక్యము నీతో తేటగా బయలుపరచబడుతూ ఉంది. ప్రభు నీకు సహాయం చేయనుగాక. నేను ఆయన కృపలో ఆ తీర్పుకు అప్పజెప్పకుండా, ఆరని అగ్ని పాలు కాకుండా నిన్ను భద్రపరచునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.